అందరికీ నమస్కారం. ధనుసు రాశి వ్యక్తులకు ఇకపై ఎలా ఉంటుంది, జాతకరీత్యా ధనుసు రాశి వ్యక్తుల జీవితంలో జరిగేదేమిటి అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాశి చక్రంలో ధనుసు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనుసు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కు కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనసుతో కల్లాకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి ముందుంటారు. ధనుసు రాశివారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తుంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ధనుసు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికము. స్వవిషయాలను ఇతరులకు అనవసరమైన మేరకే తెలియజేస్తారు. స్వవిషయాలలో ఇతరుల జోక్యము అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ధనుసు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల యందు ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షిగా విరోధముగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నిటినీ పరిగణకు తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద భరించవలసి వస్తుంది. ధనుసు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయామన్న భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలని కోరిక ఉన్నా వాళ్ళు ఆశించని స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. వారిని ఏ విధముగా అందలమెక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. ధనుసు రాశి వారికి స్వంత వర్గం వారితోనే బద్ధ వైరం ఏర్పడుతుంది. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అన్న వీరి భావన చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలని వీరు భావిస్తారు.
ధనుసు రాశితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తర్వాత వీరిని విమర్శిస్తారు. ఇది వీరు సహించలేని విషయముగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. గొప్ప సహాయాలు అందుకుంటారు. ధనము కొరకు తాపత్రయపడక వృత్తిలో గౌరవము, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ధనుసు రాశివారు ధనం కొరకు ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలని అనుకుంటారు. ఆడ మగ అన్న తేడా లేక అందరినీ సమంగా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త అవసరము. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలను పాటించాలని ఒత్తిడి చేయక వారి విచక్షణకు వదిలివేస్తారు. ధనుసు రాశివారు ఏ విషయంలో అతిగా కలగచేసుకోరు. వీరి మాటలను ధిక్కరించిన వారిని జీవితకాలం శత్రువులుగా భావిస్తారు. ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సభ్యుల వలన కుటుంబ పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి. సొంత వాళ్ళు స్థాయిని మరచి కలహించుకొని నోరు పారేసుకోవడం ఇబ్బందిని కలిగిస్తుంది. ధనుసు రాశి వారి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం దూరమవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరేమనుకున్నా ధనురాశివారు మారక వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కల్పిస్తారు. స్వభావరీత్యా ధనుసు రాశి ద్విస్వభావ రాశి. ఏదైనా విషయంపై ఒకసారి వేగంగానూ మరొకసారి చాలా నిదానంగానూ స్పందిస్తారు. ఒకసారి అత్యంత వేగముతోనూ మరోసారి నిదానంగా నిర్ణయాలు తీసుకుని మనస్తత్వం కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళుతుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అనగా చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ధనుసు రాశివారు తమకు ఇష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేసినా ఆ పని చేయరు. అంటే తమకు ఇష్టపడితేనే ఆ పని చేస్తారు. ధనుసు రాశిలో జన్మించిన పురుషులు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలైతే చాలా అందంగా ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ రాశి వారి యొక్క మనసు కల్మషం లేని మనసు అని చెప్పవచ్చు. అయితే తమ మనసులో ఏదీ ఉంచుకోరు, అంతా బయటకి చెప్పేస్తారు. ధనుసు రాశి వారి యొక్క కల్మషం లేని మనసును చూసి ఎంతోమంది స్నేహితులు వీరిని ఇష్టపడతారు. వీరు సులభంగా ఇతరులతో స్నేహం చేస్తారు. తమ మనసులోది యథాతథంగా ఎదుటివారికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారి తీయవచ్చు. అంతేకాదు, వీరి మాటలు బాణాలలాగా ఎదుటివారి మనసుకు గుచ్చుకుంటాయి.
అయినా వీరి మనసు చాలా సున్నితమైనది. ఎదుటివారు వీరి మాటల్లో నిజముంది అని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపపడతారు. ధనస్సు వారి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు అందరికీ మంచవుతారు. తమ స్వంత వారికి మంచి అవకాశం ఉండదు కనుక వారికి మంచి కాలేరు. వారసుడిని వీరు అనుకున్న విధముగా తీర్చిదిద్దటంలో విఫలమవుతారు. కుజ, రవి, రాహు గురుదశలు యోగిస్తాయి. శుక్రదశ కాలములో జీవిత భాగస్వామితో విభేదాలు వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. ధనుసు రాశి మూలా నక్షత్రంలో జన్మించిన వారు స్థిరచిత్తం కలిగిన వారు అని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబీకం చాలా ఎక్కువగా ఉంటుంది. మూలా నక్షత్రానికి అధిపతి కేతువు. మరి ఈ కేతువుకి అధిష్టాన దైవం గణపతి. అందువలన మూలా నక్షత్రం వారు గణపతిని ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ధనుసు రాశి మూలా నక్షత్ర జాతకులు ఖర్చు అధికంగా చేయు మనస్తత్వం కలిగి ఉంటారు. అంతేకాదు, వీరు దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ధనుసు రాశి వారికి ప్రాపంచిక జ్ఞానం అధికంగా ఉంటుంది. భార్యతో సంసార జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. రవి, చంద్ర, కుజ దశలు వీరికి బాగా యోగిస్తాయి. ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. జీవితంలో మొదట భాగం కుటుంబం కోసం వెచ్చిస్తారు. వీరికి స్నేహితులు తరచుగా మారిపోతుంటారు. ధనుసు రాశి పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి వివాహం ఆలస్యంగా జరిగే అవకాశం ఉండవచ్చు, లేదా ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనను వివాహ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. భార్య యొక్క ప్రేమానురాగాలను వీరు పొందుతారు. వీరు స్వల్పమైన గర్వాన్ని కలిగి ఉంటారు. ధనుసు రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారి పరిస్థితిని చూస్తే ఈ నక్షత్రము రవిగ్రహ నక్షత్రము. వీరు అందరికీ ఇష్టలుగా ఉంటారు. అనగా ఈ నక్షత్రంలో జన్మించిన వారిని ఎవరైనా ఇష్టపడతారు. అంతేకాదు, వీళ్లతో స్నేహం చేస్తారు. వీరు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. వీరికి ఎక్కువగా స్నేహితులు ఉంటారు. మంచి పని చేయాలనే ఆలోచన వీళ్ళలో ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.